విజయవాడ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో 15 రోజుల వ్యవధికి సంబంధించి ఆలయ మహామండపం 6వ అంతస్తులో భక్తులు హుండీల ద్వారా సమర్పించిన కానుకలను లెక్కించారు. 1,91,27,261 రూపాయల నగదు, 370 గ్రాముల బంగారం, 3 కిలోల 850 గ్రాముల వెండి కానుకల రూపేణా సమకూరాయి. వీటితో పాటు యుఎస్ఏ డాలర్లు 516, ఒమన్ బైన్సాలు 100, యూకే పౌండ్లు 80, ఇంగ్లాండ్ పౌండ్లు 40, ఆస్ట్రేలియా డాలర్లు 100, కెనడా డాలర్లు 15, 5 యూరోలు, 2 సింగపూర్ డాలర్లు, 25 యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దిరమ్స్, 1 Kuwait dinar, 24 Qatar riyals, 1000 Korea వాన్లు వచ్చాయి. ఆన్లైన్ ఈ హుండీ ద్వారా 44,831 రూపాయలు కానుకగా వచ్చాయి. ఈవో కెఎస్ రామారావుతో పాటు ఆలయ అధికారులు, సిబ్బంది, ఎస్పీఎఫ్, వన్ టౌన్ పోలీస్ సిబ్బంది, భవానీ సేవాదారులు తదితరులు కానుకల లెక్కింపులో పాల్గొన్నారు. అదేవిధంగా నంద్యాల జిల్లాలోని దిగువ అహోబిలంలో హుండీ ఆదాయాన్ని లెక్కించినట్లు మఠం అధికారులు చెప్పారు. స్వామికి నగదు రూపంలో 42,54,783 రూపాయలు వచ్చినట్టు తెలిపారు. పార్వేటలో స్వామికి 7,96,225 రూపాయల ఆదాయం వచ్చిందని చెప్పారు. ఎగువ అహోబిలంలో భక్తులు బంగారం 135 గ్రాములు, దిగువ అహోబిలంలో 105 గ్రాములు, పార్వేటలో 3 గ్రాములు కానుకలుగా వేశారని చెప్పారు. అలాగే ఎగువ అహోబిలంలో వెండి 4.400 కిలోలు, దిగువ అహోబిలంలో 2.730 కిలోలు, పార్వేటలో 190 గ్రాములు కానుకలుగా సమర్పించారని వివరించారు.